హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ aloo chips. ఈ ఆలు చిప్స్ని ఇంట్లోనే చాలా సింపుల్ ప్రాసెస్లో బయట షాప్లో కొన్నట్టుగా క్రిస్పీగా ఉండేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా 4 ఆలుగడ్డలను తీసుకొని పీలర్ సహాయంతో వీటిపైన ఉండే పొట్టును తీసేసుకోవాలి. ఈ విధంగానే మిగిలిన ఆలుగడ్డల పైన ఉండే పొట్టు తీసేసుకొని వీటిని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఆలుగడ్డలు మునిగే వరకు చల్లటి వాటర్ అయినా నార్మల్ వాటర్ అయినా పోసుకోవాలి. వీటిని ఒక 5 నిమిషాలు ఇలా ఉండనివ్వాలి. 5 నిమిషాల తర్వాత ఆలుగడ్డల్ని వాటర్ నుంచి బయటికి తీసి పొడి క్లాత్తో వాటిపైన తడి ఏం లేకుండా ఆలుగడ్డల్ని తుడుచుకోవాలి. ఈ విధంగానే మిగిలిన ఆలుగడ్డలను కూడా తడి లేకుండా తుడుచుకొని ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలాంటి స్లైసర్తో ఆలుగడ్డని డైరెక్ట్గా ఆయిల్లోనే స్లైస్ చేసుకోవాలి. ఒకవేళ ఇలా ఆయిల్లో డైరెక్ట్గా స్లైస్ చేయడం ఇబ్బందిగా అనిపిస్తే ఫస్ట్ ఒక ప్లేట్లోకి ఆలుగడ్డని మొత్తం స్లైస్ చేసి తీసుకొని ఆ తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక ఈ ఆలు స్లైసెస్ని ఆయిల్లో వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ ఆలు చిప్స్ని కాల్చుకోవాలి. చూడండి, నురుగంతా పోయి ఈ aloo chips అనేవి లైట్గా గోల్డెన్ కలర్లోకి ట్రాన్స్ఫర్ అయ్యాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి బయటికి తీసి వేరొక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఈ విధంగానే మిగిలిన ఆలు చిప్స్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ aloo chips పైన మీ టేస్ట్కి తగినంత సాల్ట్, కారం వేసుకొని ఈ చిప్స్కి సాల్ట్, కారం బాగా పట్టేలా ఈ విధంగా టాస్ చేసుకోవాలి. అంతే అండి, బయట షాప్లో కొన్నట్టుగా క్రిస్పీగా అండ్ చాలా టేస్టీగా ఉండే aloo chips రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.